హలో పిల్లలు, ఈ రోజు మనం పగటి కలలు కథ విందాం. వాసు, వాసంతి అన్నా చెల్లెళ్ళు. వాళ్ళిద్దరూ కలిసి ఆడుకునేవాళ్ళు, పాడుకునేవాళ్ళు, చక్కగా బడికిపోయేవాళ్ళు. ఒకసారి వాళ్ల ఇంటికి బంధువుల అబ్బాయి చంద్ర వచ్చాడు. ఒట్టి చంద్ర కాదు వాడు, కలల చంద్ర. చంద్రకు కలలు కనడమంటే ఇష్టం. సమయం దొరికినప్పుడల్లా కళ్ళు మూసుకుని కలల్లో తేలిపోతుండేవాడు. చాలా కాలానికి తమ ఇంటికొచ్చిన చంద్రను వెంటపెట్టుకుని వాసు, వాసంతిలు వాళ్ల తోటకు వెళ్లారు. తోటలో మామిడి కొమ్మకు ఉయ్యాల కట్టి ఊగుదామనుకున్నారు ముగ్గురు. చంద్రకు కూడా ఉయ్యాల ఊగటం అంటే చాలా చాలా ఇష్టం. తనే మొదట ఊగుతానన్నాడు వాడు. సరే, నువ్వే మొదట ఊగమని వాడిని ఊపడం మొదలుపెట్టాడు వాసు. ఉయ్యాలలో కూర్చోగానే చంద్రకు కలలు మొదలయ్యాయి. ఊగే ఉయ్యాలలోంచి ఆకాశంలో దూసుకుపోతున్న ఓ రాకెట్లోకి ఎగిరిపోయాడు చంద్ర. అక్కడి నుండి ఏకంగా ఒక గ్రహం మీదికి దూకాడు. ఆ గ్రహం మన భూమిలాగా నిలకడగా లేదు, ఉయ్యాలలాగా ఊగిపోతున్నది. చివరికి అక్కడి చెట్లు కూడా అటూ ఇటూ సోలిపోతూనే ఉన్నాయి. ఇంకా అలా ఊగుతూనే చంద్ర ఆ గ్రహం మీద నడవటం మొదలుపెట్టాడు. నడిచీ నడిచీ కాళ్లు నొప్పులైతే పుట్టాయిగాని అక్కడ జనసంచారం అన్నది లేదు. అంతలో అతనికి ఒకచోట పెద్దగా మెరిసే వస్తువు ఒకటి కనిపించింది. ఏమిటా అనుకుని దాని దగ్గరికెళ్ళి చూశాడు. చూస్తే ఆశ్చర్యం, అది ఒక భారీ వజ్రం. దాన్ని ఎత్తుకుపోదామని ప్రయత్నించాడు చంద్ర. అయితే ఆ వజ్రం సుమారు ఇరవై కిలోల బరువు ఉంటుందేమో, అసలు కదలలేదు. ఎలాగైనా సరే ఆ వజ్రాన్ని ఎత్తుకుపోవాల్సిందే అని వాడు ముందుకు వంగి రెండు చేతుల్తోటి వజ్రాన్ని పట్టుకుని అతి ప్రయత్నం మీద బలంగా ఎత్తాడు. ఇంకేం చెప్పాలి, వజ్రం కోసం చేతులు వదిలిన చంద్ర ఉయ్యాలలోంచి డబ్బున కింద పడ్డాడు. పాపం చంద్ర. కలల చంద్రకు పళ్ళు ఊడినంత పనైంది. దగ్గర్లోనే ఉన్న వాసు, వాసంతులు పరుగు పరుగున వచ్చి చంద్రను పైకి లేపి, ఏమైంది, ఎందుకు కింద పడ్డావు అని అడిగారు. అప్పుడే కల నుండి తేరుకొన్న ఆ కలల రాకుమారుడు ముక్కుతూ మూలుగుతూ తన సుందర స్వప్నాన్ని వివరించాడు. ఆ తర్వాత వాసు, వాసంతులు చాలాకాలం వరకు కలల రాకుమారుణ్ణి తలుచుకుని నవ్వుకున్నారు. చంద్ర మాత్రం అప్పటినుంచి పగటి కలలు కనడం మానేశాడు. Thanks video చూసినందుకు. వీడియో నచ్చింది అనుకుంటే లైక్ అండ్ కామెంట్ చేయండి. Please subscribe my channel.